BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. సంక్రాంతి పండగ వేడుకల్లో భాగంగా కనుమ పండుగను పురస్కరించుకుని శ్రీకాళహస్తి దేవస్థాన గోశాలనందు ఆలయ అధికారుల ఆధ్వర్యంలో గోమాతకు ఆలయ అర్చకులు పూజలను శాస్త్రయుక్తంగా కార్యక్రమాలు నిర్వహించారు. ఇందులో భాగంగా గోమాతకు పసుపు, కుంకుమ, పూలు, వస్త్రములు సమర్పించి ఆహారంను అందజేసి పూజలు నిర్వహించారు. ఆలయ అర్చకులు గోవిందస్వామి మాట్లాడుతూ కనుమ పండుగను పురస్కరించుకుని నేడు శ్రీకాళహస్తి దేవస్థానంలోని గోశాలనందు గోమాతకు విశేష పూజలు శాస్త్రయుక్తంగా పూజలు నిర్వహించామని గోపూజ అక్క విశిష్టత తెలియజేశారు. గోవులో వివిధ భాగాల్లో దాగి ఉన్న వివిధ ముక్కోటి దేవతలు కొలువై ఉంటారని, గోవు నుదుర కొమ్ముల భాగంలో శివుడు కొలువుతీరి ఉంటాడని, అందువల్ల కొమ్ములపై చల్లని నీటిని సేవిస్తే త్రివేణి సంగమంలోని నీటిని సరస్సుపై చల్లుకున్నట్లు ఫలితం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. అంతేకాకుండా శివ అష్టోత్తరం, సహస్రనామాలు పఠిస్తూ బిల్వ దళాలతో పూజిస్తే సాక్షాత్ కాశీ విశ్వేశ్వరుని పూజించిన ఫలితం దక్కుతుందన్నారు. అలాగే గోవు నాసిక భాగంలో సుబ్రహ్మణ్య స్వామి ఉండడం వలన నాసికను పూజిస్తే సంతాన నష్టం ఉండదని, ఆవు చెవి వద్ద అశ్విని దేవతలు కొలువై ఉంటారని, అందువల్ల చెవిని పూజిస్తే సమస్త రోగాలు నుంచి విముక్తి కలుగుతుందట. ఆవు కన్నుల దగ్గర సూర్య చంద్రులు ఉంటారని, వాటిని పూజించడం వల్ల అజ్ఞానాన్ని చీకటి నశించి జ్ఞాన కాంతి సకల సంపదలు కలుగుతాయని, ఆవు నాలికపై వరుణ దేవుడు ఉండడం వల్ల అక్కడ పూజిస్తే శీఘ్ర సంతతి కలుగుతుందని, అదేవిధంగా ఆవు సంకరంలో ఉన్న సరస్వతీదేవిని పూజిస్తే విద్యా ప్రాప్తి, ఆవు చెక్కిలలో కుడి వైపున యముడు, ఎడమ వైపున ధర్మదేవతలు ఉంటారని, కనుక వాటిని పూజిస్తే యమ బాధలు ఉండవని, పుణ్యలోక ప్రాప్తి కలుగుతుందని, ఆవు పెదవుల్లో ప్రాతః సంధ్యాది దేవతలు ఉంటారట, వాటిని పూజిస్తే పాపాలు నశిస్తాయని, అలాగే ఆవు కంఠంలో ఇంద్రుడు ఉంటాడని, అందువల్ల దాన్ని పూజిస్తే ఇంద్రియ పాఠవలు సంతానం కలుగుతుందని, ఆవు పొదుగులో 4 పురుషార్థాలు ఉంటాయి కనుక ఆ చోట పూజిస్తే ధర్మార్థ మోక్షార్థ కామోక్ష కలుగుతాయని, ఆవు గిట్టల చివరి నాగదేవతలు ఉంటారట, వాటిని పూజిస్తే నాగలోక ప్రాప్తి లభిస్తుందట. వాటితో పాటు భూమిపై నాగపాముల భయం ఉండదట. ఆవు గిట్టెల్లో గంధర్వులు ఉంటారు కనుక గిట్టెలను పూజిస్తే గంధర్వలోకం ప్రాప్తి, గిట్టెల పక్కన అప్సరసలుంటారట, ఆ భాగాన్ని పూజిస్తే సఖ్యత సౌందర్యం లభిస్తుందట. అందువలన గోమాతలు సకల దేవతలను స్వరూపంగా భావించి పూజిస్తే సకల దోషాలు సకల పాపాలు నివారణ అవుతాయని కనుమ గోపూజ విశిష్టతను తెలియజేశారు గోవిందస్వామి శ్రీకాళహస్తి దేవస్థాన
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్.
తన్నో విష్ణు ప్రచోదయాత్. ఓం నమః. ధ్యానమావాహనాది సర్వస్య దేవతానుపతిష్టతు. అందరూ కూడా ప్రదక్షిణ చేయండి. గోమహాలక్ష్మి మంచిది. అందరూ చెప్పండి. శ్రీమతో గోమాత ప్రణమామ్యహం. గవామంగేషు తిష్టంతి భువనాని అస్మాదస్య స్థానేన అతస్యాంతం ప్రయచ్చ మే.
20 రూపాయలు. భక్తులు
వెంకట సుబ్బయ్య.
ఓం అన్న పంపించమంటావా?
వెంకట సుబ్బయ్య.
వదిలేశాడు మొత్తం.
కైలాసవాసి భగవాన్ కాళహస్తీశ్వర శివ కరోతి నిత్య కళ్యాణం కరుణావరుణాలయ జ్ఞాన ప్రసూక్ష్మీ దేవతాభ్యో నమః. ఈరోజు ఈ యొక్క సప్తగోశాల్లో సకల దేవతల స్వరూపమైనటువంటి గోమహాలక్ష్మికి పూజ చేయడం జరిగింది. గోమహాలక్ష్మి అనేది సకల దేవతలు కూడా నిక్షిప్తమై ఉంటాయి. గోమహాలక్ష్మి పూజ చేయడం వల్ల సకల పాపాలు, సకల గ్రహ దోషాలు, గ్రహ బాధలన్నీ కూడా నివృత్తమవుతాయి. ఈ యొక్క గోమహాలక్ష్మి పూజ చేస్తే సకల దేవతల అనుగ్రహ కటాక్షం కలిగి, ముక్కోటి దేవతలకి కూడా అనుగ్రహ కటాక్షం కలిగి, ఈ యొక్క గోమహాలక్ష్మిలో బ్రహ్మాది దేవతలు కూడా, సరస్వతీదేవి కూడా, లక్ష్మీనారాయణ కూడా, సప్త ఋషులు కూడా, సప్త మాతృలు కూడా, స్వామి అమ్మవార్లు కూడా కలిసి ఉంటారు. ఈ యొక్క గోమహాలక్ష్మి పూజ చేయడం వల్ల సకల ఐశ్వర్యాలు కలుగు చేస్తాయి, సకల పాపాలన్నీ కూడా పోతాయి, గ్రహ బాధలన్నీ కూడా పోతాయి. ఓం నమః శివాయ. శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి దేవస్థానం నందు సప్తగోశాల్లో సకల దేవతా స్వరూపిణి గోమాతకి పూజ చేయడం వల్ల సకల ఐశ్వర్యములు కూడా కలుగు చేస్తారు. అటువంటి ఈ యొక్క గోమాతకి పూజ చేయడం వల్ల కూడా ఈ యొక్క కాళహస్తి జ్ఞాన ప్రసూనాంబిక అనుగ్రహ కటాక్షము ఎల్లవేళలా కూడా సకల అనుగ్రహాలతో ఉండాలని, జనాలకు కూడా బాగుండాలని ప్రార్థించి ఓం నమః శివాయ.